श्रीवरभ्यो नमः हरिः ॐ जगतं पितरं वन्दे पार्वते परमेश्वरम् वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वधा पार्वते परमेश्वरगडाख्यवलसित्यर्थम् अन्दरकीकू नमस्कारम् నూతన సంవత్సరమనే కాదు ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీచ కానీ వ్యక్తికరమైనటువంటి జాతకంలో కానీ ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా ఏ స్థితిగతులు మనకు మారుతున్నా చాలామంది అనేక మంది జ్యోతిష్యులకి చూపించి తమ జాతకంలో దోషాలను పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికీ అంతు పట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతూ ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతూ బా బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతూ అరే ఒకప్పుడు నేను రాజులా బతికేవాడిని నా దగ్గర పది మంది తినేవారు అందరూ నన్ను మోసం చేస్తున్నారే నేను పది మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఇన్ని విపత్తులు జరుగుతున్నాయి ఈ రోజున ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించినా ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసినా మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ ప్రధాన కారణమే నరఘోష ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మన స్థితిలో ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాము అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ పరిమాణమే మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నాపరాలున్నా సరే బద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది అసలు ఈ నరఘోష అంటే ఏమిటి ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి నరగోష పోవడానికి చాలామంది గుమ్మడికాయ కడుతుంటారు నిమ్మకాయలు కడుతుంటారు అదేవిధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు అసలు ఏమి కడితే నరగోష పోతుంది గురువుగారు వాటి గురించి మనం పరిశీలన చేద్దాం నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను నూటికి నూరు శాతము ఏ ఇంట అయితే నరఘోష ఉంది అని మీరు బాధపడుతున్నారో ఎవరైతే స్థితిగతులు మారడం లేదు అని బాధపడుతున్నారో అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురువుగారని ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది వాస్తవానికి నరగోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల్లో కానీ ఎవరు నేను సపోర్ట్ ఉంటాను బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు ఆహార్యం మారుస్తూ ఉంటాడు ఆకరణ మారుస్తాడు మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది దీంతో మనతో పాటు తిరిగిన వాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్ష అనేటువంటి ముందు ప్రబలుతుంది ఎందుకంటే మనం ఒక బిజినెస్ కానీ ఒక వ్యాపారం కానీ లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్కి ఇవ్వాల్సి వస్తుంది అంతేగాని ముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు వీడు మనల్ని పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద వీడు గొప్పడైపోతాడు అనుకుంటున్నారా వీడు నాకన్నా గొప్పడైపోదాం అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు ఆడు బాడు కూడా మనతోటే తిరగాలి ఆడు ఇప్పుడు మనతోటే ఉండాలి ఏంటాడు ఈ రోజు బిజినెస్ పెడితే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దాంతో ప్రారంభమైనదే నరఘోష ఒక వ్యక్తిని నాశనాన్ని పది పదిహేను సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం సరే గురుగారు మరి అలా అనుకుంటే మనం మనం ఎదగాలి కదా ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి సంబంధించినటువంటి జపాన్ని కానీ లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో చెక్క ఇలాచి మిరియాలు బాగా దంచి పచ్చకర్పూరము తులసి పువ్వు వీటితో పొగ వేయాలి ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు మీతో పోలే బాగుపడదాం అనుకుంటున్నాడు వాడు బాగుపడ్డాడు అనుకో నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు నాకు ఒక అవకాశం కల్పిస్తాడు ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది ఇది మొట్టమొదటిగా జరిగేది రెండు ఎప్పుడైతే ఈర్ష అనేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు ఇక గోశ వచ్చింది గురుగారు మేము ఇంత ముందు బాగా సంపాదించామండి ఈ మధ్య వాళ్ళు వీళ్ళు అబ్బో మీదేంటి మీదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు అప్పుడు ఏం చేయాలి అంటే గుమ్మడికాయ కట్టకూడదు గుమ్మడికాయ కట్టిన తర్వాత ఆరు నెలల్లోనూ మూడు నెలల్లోనూ కులిపోతూ ఉంటాయి అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి అదొక చిన్న సాంకేతం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తీసుకుంటాం గుమ్మడికాయ అనేటువంటిది కుళ్ళిపోయినా వాటర్ కిందగా జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా ఈరోజు గుళ్ళో ఇచ్చేయండి అంటే చతుర్దశి తిజునాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పసుపు రాసి బొట్టు పెట్టి పట్టిక గుమ్మడికాయ రెండు కూడా అమ్మవారి సన్నిధులకు పంపించేయాలి రాత్రి చతుర్దశీతిథినంతా కూడా ఉంటుంది ఆ అమావాస్య రోజు స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి కుంకుమ ఈ పట్టిక ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి లోపు తెచ్చుకోవాలి తెచ్చుకుని గుమ్మడికాయని కట్టొద్దు గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందరి పసుపు కుంకుమతోటి అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి జీడి గింజ అదేవిధంగా తామర పూస తదుపరి మిరియాలు గురువింద గింజ ఎర్రటి గురువింద గింజలు ఈ నాలుగు వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పటికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే నూటికి తొంభై శాతము నరఘోష ఉండదు ఇది ఖచ్చితం మరి బయటపెట్టిన గుమ్మడికాయ ఏం చేయాలి గురుగారు ఈరోజు ఉంచుకుని తరుపతి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చగర్పూరం పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది జాతక పర్యంతం అంతా కూడా క్షేమదాయకంగా ఉన్న తర్వాత కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు అనేక ఇబ్బందులు పడ్డానికి ప్రధాన కారణంగా నరఘోషను కూడా మనం చెప్తూ ఉంటాం అయితే ఏ రాశి వారు నరఘోష ప్రభావం నాకు ఉంది అని భావిస్తున్నారో ఆ రాశి వారు ఏ దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి ఏ మంత్రాన్ని మనం పట్టించుకుంటే ఈ నరఘోష నుంచి బయటపడతామనే విషయం మనం పరిశీలన చేసుకుందాం తులారాశి వారికి నరగోశ పరిమాణం నుంచి బయటికి ఎలా తరగాలి ఏ పనులు మొదలు పెడుతున్నా కూడా చెడు స్నేహాలతోటి సతమతం అవుతూ ఎటువంటి ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారికి అద్భుతమైన రెమెడీలు చెప్తున్నాను జాగ్రత్తగా వినండి తులారాశి వారి చేతం ఎలాగైనా ఉండేవ్వండి ఈ సంవత్సరం అంతము కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయగలిగితే వచ్చేటువంటి మార్చి ఇరవై మూడో తారీఖు నుంచి తులారాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది అది కూడా ఈ జనవరి ఇరవయో తారీఖు నుంచి మీరు లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేస్తే మాత్రమే మీకు అద్భుతంగా కలిసి వస్తుందని కంఠావరంగా చెప్పడం జరుగుతుంది యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారిని ఆదివారం రోజు వారు దర్శనం చేసి స్వామివారికి తులసి మాల సమర్పించి ఆ తులసి కాస్త తెచ్చుకుని పసుపు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటికి రక్షగా కట్టుకొని నరఘోష ఖచ్చితంగా తులారాశి వారి జోలికి రాదు ఇక మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఆర్థికంగా ఈ సంవత్సరంలో తులారాశి వారు నిలబడాలి అంటే కనుక తామర పూసల మాల మెల్లో వేసుకోవడం ఉదయం లేచి స్నానం ఆచరించిన తదనంతరము చక్కగా కుంకుమ ధారణ చేసుకుని పచ్చ కర్పూరం చేతికి ఇలా నలుపుకుని శరీరానికి రాసుకోండి రాసుకుంటూ నృసింహాయ నమ లేదా క్లీన్ లక్ష్మీ నరసింహాయ నమ అని నూట ఎనిమిది సార్లు పఠించుకోండి అద్భుతంగా ఆర్థిక వ్యవస్థ మారుతుంది అప్పుడు తీరేటువంటి మార్గాలు కనబడతాయి ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్స్లో జూలై తర్వాత మీరు మీ యొక్క గోల్స్ రీచ్ చేయేటువంటి మార్గాలు కనబడిపోతాయి జూలై తర్వాత మీరు అనుకునే స్థాయిలో ఉంటారు అది కూడా జనవరి ఇరవై నుంచి మీరు లక్ష్మీదేవి లక్ష్మీ నరసింహ ఆరాధన చేస్తే మాత్రమే ఖచ్చితంగా మార్చి వరకు నృసింహ యనమహ క్లీం లక్ష్మీ నరసింహ యనమహ అని కుదిరినంతసేపు నామస్మరణ చేయడం వల్ల మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ మీరు చేసేటువంటి పనులు వాటంతటా అవి అయ్యేటువంటి మార్గము ఆర్థికమైన స్థిరత్వం ఏర్పడేటువంటి అవకాశం ఖచ్చితంగా తులారాశి వారికి కేవలము లక్ష్మీ వారి ఆరాధన వల్ల మాత్రమే జరుగుతుంది కావున ఈ వారు ఈ సంవత్సరం అంతా కూడా కుదిరినంత వరకు కూడా యాదగిరి లక్ష్మీ వారి దర్శనం చేయండి మీరు ఏ నెలలో అన్నా సరే దర్శనానికి వెళ్ళండి కానీ అది ఆదివారం రోజు స్వామివారి దర్శనం అయ్యేలా చూసుకోండి ఇలా చేయడం వల్ల మీ నరకోశ పోతుంది ఆర్థికంగా కూడా మీరు నిలబడతారు